చిన్న చిత్రాల కోసం ప్రేక్షకులు థియేటర్లకు రారు అనుకుని భయపడే పరిస్థితుల్లో లిటిల్ హార్ట్స్ విజయం చిన్న సినిమాలకు ఓ దారి చూపించింది. దీన్ని కుటుంబ ప్రేక్షకులు థియేటర్లకు వచ్చి చూస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది అన్నారు దర్శకుడు మారుతి. మౌళి తనూజ్, శివాని నాగారం జంటగా నటించిన ఈ చిత్రాన్ని ఈటీవీ విన్ ఒరిజినల్ ప్రొడక్షన్ పతాకంపై సాయి మార్తాండ్ తెరకెక్కించారు. ఆదిత్య హాసన్ నిర్మాత. ఈ సినిమాని నిర్మాతలు బన్నీవాస్, వంశీ నందిపాటి ఇటీవలే థియేటర్లలోకి తీసుకురాగా మంచి ప్రేక్షకాదరణ దక్కింది. ఈ నేపథ్యంలోనే తాజాగా హైదరాబాద్లో విజయోత్సవ వేడుకని నిర్వహించారు. హీరో అడివిశేష్, మారుతి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా అడివిశేష్ మాట్లాడుతూ ఈ చిత్రంలో మంచి కామెడీతో పాటు ఒక సహజత్వం ఉంది. కామెడీ పంచ్ వేసే వాళ్ళు, తీసుకున్న వాళ్ళు ఇద్దరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. మౌలికి జోడిగా శివానిని చూసినప్పుడు ఆమె అతనికన్నా వయసులో పెద్దగా ఉన్నట్లు అనిపించింది. కానీ కాత్యాయని పాత్ర చూశాక దానికి ఆమెనే ఎందుకు తీసుకున్నారో అర్థమైంది. ఈ చిత్ర ద్వితీయార్థంలో మనసుల్ని హత్తుకునే సన్నివేశాలున్నాయి. మార్తాండ్ దర్శకత్వంలో నాకు ఒక సినిమా చేయాలని ఉంది అన్నారు. చిత్రాన్ని చూస్తుంటే నాకు మా ఈ రోజుల్లో సినిమా విజయం గుర్తొచ్చింది. ఒక చిన్న సినిమా హిట్ అయితే వంద చిత్రాలు తీసి ధైర్యాన్ని ఇస్తుంది. ఈ విజయం మరోసారి ఆ దారిని చూపించింది. ఈటీవీ విన్ ఇలాంటి మంచి ప్రాజెక్ట్స్ మరిన్ని చేయాలని కోరుకుంటున్నా అన్నారు దర్శకుడు మారుతి. దర్శకుడు రాహుల్ రవీంద్రన్ మాట్లాడుతూ ఈ చిత్రం చూసి నేను అందరిలాగే పడి పడి నవ్వుకున్నా అన్నారు. ఈ కార్యక్రమంలో బీవీఎస్ రవి, కేవీ అనుదీప్, ఎస్కేఎన్, వంశీ నందిపాటి తదితరులు పాల్గొన్నారు.